Hey guys, another mini vlog. ఈ వింటర్ సీజన్లో నోటికి కరకరలాడుకుంటూ చిప్స్ ఏమన్నా తినాలనిపించినప్పుడు హాట్ హాట్గా ఇలా ట్రై చేయండి. నాచోస్ అండి, టేస్ట్ అద్దరిపోతుంది. హెల్దీగా ఎలా చేసుకోవాలంటో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగానే నా ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసుంటే పాలక్ చపాతీ చేశాను. ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి. నైట్ చేసుకున్న చపాతీ పిండి మిగిలిపోయింది, సో ఇలా నాచోస్ ట్రై చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. టేస్ట్ చాలా బాగుండిద్ది, మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగానే గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం పాలక్ని అయితే క్లీన్ చేసేసుకుని గ్రైండ్ చేసుకున్న వాటిని దీనిలో వేసేసుకున్నాను. అలాగే ఆయిల్, సాల్ట్ ఇవన్నీ వేసేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పాలక్లో కొంచెం ఆల్రెడీ వాటర్ ఉంటుంది, ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన పని లేదు. ఇలా మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసేయండి. ఇలా రెస్ట్ ఇచ్చేసాక ఒక చపాతీ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే ఉండలు చేసుకొని చపాతీ చేసుకొని ఒక నైఫ్ తీసుకొని ఇలా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి, కానీ ఇలా ఫ్లవర్స్గా కట్ చేస్తే టేస్ట్ ఇంకా బాగుండిద్ది. సో ఇలా చేసేసుకొని నేను హీట్ అవుతున్న ఆయిల్ అయితే వేసుకున్నాను. మనం పాలక్ వేసాం కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, రోస్ట్ ఎక్కువ చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. పిల్లలు పాలకూర, తోటకూర ఇలా తినరు కదండి, ఇలా గ్రైండ్ చేసేసుకొని పిండిలో కలిపేసుకొని ఇలా నాచోస్ వేసుకోండి. మీరు ఏ షేప్లో కావాలంటే దానిలో కట్ చేసుకొని వేసుకోండి, టేస్ట్ అదిరిపోతుంది. మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.